Hi viewers, Telugu Vaibhavam YouTube channel వీక్షకులందరికీ స్వాగతం. మీకందరికీ తెలుసు, మనం ప్రతిరోజు కూడా తెలుగు వ్యాకరణానికి సంబంధించిన వివిధ విషయాల మీద వీడియోలు చేస్తున్నాం. అలాగే మన ఛానల్ చాలామంది చూస్తున్నారు, కానీ ఎవరు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం చేయట్లేదు. కాబట్టి అందరూ కూడా తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇవాల్టి వ్యాకరణాంశం schuthva sandhi గురించి మనం తెలుసుకుందాం. schuthva sandhi అంటే ముందుగా షకార మరియు తకార వర్గాక్షరాలకు సంబంధించిన సంధి. అందుకే దీని పేరు schuthva sandhi అనేటువంటి పేరు రావడం జరిగింది. అంటే పేరులోనే దానికి సంబంధించిన సమాచారం అంతా అంటే సకారము, తకారము, షకారం ఈ మూడు కూడా అక్షరాలకు సంబంధించింది కాబట్టి దీని పేరు schuthva sandhi. ఇక దీని యొక్క సూత్రాన్ని మనం చూసినట్లయితే సకార తవర్గాక్షరాలకు శవర్ణ చవర్గాక్షరాలు పరమైతే శవర్ణ చవర్గాక్షరాలే ఆదేశంగా వస్తాయి. ఇది సూత్రం. ఒకసారి సూత్రాన్ని మరింత నిశితంగా వివరణాత్మకంగా మనం పరిశీలిద్దాం. సకార తవర్గ అక్షరాలకు అన్నారు, అంటే సకారము మరియు తవర్గ అక్షరాలు అని అర్థం. అంటే ఇక్కడ చూడండి టేబుల్ ఉంది, సకారము మరియు త థ ద ధ న వీటన్నిటినీ తవర్గము అని అంటారు. అంటే సకారము మరియు తవర్గ అక్షరాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇవి ఐదు, ఇది ఒకటి, అంటే ఈ మొత్తం ఆరు అక్షరాలకు శవర్ణ చవర్గ అక్షరాలు పరమైతే, అంటే శవర్ణము అలాగే చవర్గ అక్షరాలు, ఇక్కడ చూడండి శవర్ణము మరియు చవర్గ అక్షరాలు ఐదు, అంటే ఇవి ఐదు, ఇది ఒకటి ఆరు, అంటే వీటికి ఇవి పరమైనప్పుడు శవర్ణ చవర్గ అక్షరాలే ఆదేశంగా వస్తాయి. అంటే సకారము మరియు తవర్గ అక్షరాల అన్నిటికీ కూడా షకారము మరియు చవర్గ అక్షరాలు పరమైనప్పుడు షకారము చవర్గ అక్షరాలే ఆదేశంగా వస్తాయి అనేది దీని యొక్క సూత్రం. ఇప్పుడు ఉదాహరణ చూడండి, తపస్ ప్లస్ చర్య కలిసినప్పుడు తపశ్చర్య అవుతుంది. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ పూర్వ పదం స్థానంలో చివరిలో సకారం ఉంది, ఇక్కడ పరపదం మొదట్లో చకారం ఉంది. అంటే సకారానికి చవర్గ సంబంధించినటువంటి అక్షరాలు వచ్చాయి. ఇక్కడ సంధి జరిగినప్పుడు సకారం వచ్చినప్పుడు ఏమొస్తుంది? షకారం వస్తుంది. కాబట్టి తపస్ ప్లస్ చర్య అన్నప్పుడు సకారం బదులుగా షకారం వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ చకారము ఆ షకారానికి వత్తుగా మారిపోయింది. అందుకే తపశ్చర్య అనే రూపం ఇక్కడ రావడం జరిగింది. ఇక రెండో ఉదాహరణ జగత్ ప్లస్ జనని, ఈ రెండు పదాలు కలిసినప్పుడు జగజ్జనని అనే రూపం వస్తుంది. ఇది ఎలాగా అంటే చూడండి, ఇక్కడ పూర్వపదం చివరిలో తకారం ఉంది, ఇక్కడ పరపదం మొదట్లో జకారం ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ సకార మరియు తవర్గాక్షరాల్లో తా వచ్చింది, దీనికి ఇటువైపున జా ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జగత్ ప్లస్ జనని అన్నప్పుడు తాకు బదులుగా జా అనేటువంటి అక్షరం రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ జా దానికి వత్తుగా మారిపోయి జగజ్జనని అనేటువంటి రూపం మనకి రావడం జరిగింది. అలాగే మూడవది మనస్ ప్లస్ శాంతి మనశ్శాంతి అవుతుంది. అంటే సకారానికి శవర్గం వచ్చిందనమాట. అలాగే సత్ ప్లస్ చిత్ రెండు కలిసినప్పుడు సచ్చిత్ అనే రూపము వస్తుంది. అంటే తకారానికి చకారం పరమైంది, తిరిగి చకారమే వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ చకారం ఇక్కడ వత్తుగా మారి సచ్చిత్ అనేటువంటి ఒక రూపము ఏర్పడింది. సో శ్చుత్వ సంధి అనేది ఈ విధంగా ఉంటుంది. వాటి ప్రశ్న, సకార తవర్గలకు షకార చవర్గలు పరమైతే ఏవి వస్తాయి? ఒకటి సకార తవర్గలు, రెండు షకార చవర్గలు, మూడు షకార కవర్గలు, నాలుగు హకార పవర్గలు. సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.